హాయ్ అండి, welcome to our channel Reddy bikes. Friends, ఈరోజు మన దగ్గరికి వచ్చేసి TVS star city plus అయితే అందుబాటులోకి అమ్మడానికి అయితే అందుబాటులోకి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, అవుట్లుక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. దీని ఓనర్ వచ్చేసి పోలీస్ అండి, పోలీస్ కానిస్టేబుల్ది. చూడండి అవుట్లుక్ ఎంత బాగుందో. దీని మోడల్ వచ్చి అక్షరాల 2015 అండి మోడలు, 2015 మోడలు. దీనికి ప్రైస్ వచ్చేసి అక్షరాల వచ్చేసి 24,000 అండి, ఫైనల్ రేటు 24,000. ఎక్సలెంట్గా ఉందండి, ఏ ప్రాబ్లం లేదు, సింగిల్ రూపీ కూడా ఖర్చు లేదండి. చూడండి సూపర్గా ఉంది బండి, అవుట్లుక్ అంతా కండిషన్ అంతా బాగుంది. ముందుగా మన ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, కింద బెల్ గంటను కొట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే బెల్ గంట కొడితే మనం పెట్టే ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ అయితే వెళ్తుంది. మన వీడియోస్ అన్నీ ఏ బైక్ గురించి అనేది డీటెయిల్స్ మొత్తం డీటెయిల్స్ ఉంటాయి. తప్పకుండా బెల్ గంట అయితే కొట్టండి, ఒక లైక్ ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, అవుట్లుక్ ఎంత బాగుంది, కండిషన్ అంతా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడే కలర్ కానీ షేడ్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదండి. చూడండి మీటర్ కూడా వర్కింగ్ చేస్తుంది. చూడండి మొత్తం ఒక్కది ఇది పని చేయలేదు అన్నది లేదండి, మొత్తం ఆల్ వర్కింగ్ చేస్తున్నాయి. సైడ్ మిర్రర్లు కూడా చూడండి కొత్తగా వేసినారు. Seat cover, tank cover, side bag మొత్తం ఆల్ అండి. నువ్వు మొత్తం మెయింటెనెన్స్ అంతా సూపర్గా ఉందండి. షోరూమ్ మెయింటెనెన్స్ అయితే ఉంది. రీసెంట్గా ఆయిల్ చేంజ్ చేశాము. చూడండి ఫ్రెండ్స్, మన డిస్క్రిప్షన్లో అయితే మన మొబైల్ నెంబర్ ఇస్తాను, కంపల్సరీగా నా మొబైల్ నెంబర్ ఇస్తాను. మీరు బండి కావాల్సిన వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే వెంటనే నాకు కాల్ చేసి మొత్తంగా డీటెయిల్స్ కావాలంటే ఏదైనా చెప్తాను. కాల్ అయితే కంపల్సరీగా చేయండి. మెసేజ్లో కామెంట్ బాక్స్లో కూడా మెసేజ్ చేయండి, అందరికైతే రిప్లై ఇస్తాను. కాల్ చేసినా కాల్ లిఫ్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి టైర్స్ కానీ ఎంత బాగున్నాయో. టైర్స్ అయితే రెండు టైర్లు సీల్ టైర్లు అండి, 99% అయితే ఉన్నాయి. ఎక్కడ ఎవరు ఏ వీడియోలో ఏ ఛానల్లో ఏ విధంగా అయితే మన ఛానల్లో తక్కువ ధరలకే వస్తున్నాయండి. ముందు పెట్టిన ప్రతి వీడియో అయితే ప్రతి బండి అయితే సోల్డ్ అమ్మేశాను. మనకు వెంటనే మనం యూట్యూబ్లో పెట్టిన 3 డేస్ are 4 డేస్కే కంపల్సరీగా సోల్డ్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే చాలా మంది సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు. మీరందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ముందుగా అయితే అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ముందు ముందు ఇలాగే ఉండాలి. ప్రతి ఒక్క వీడియో అయితే చూడండి కంపల్సరీగా. ఎందుకంటే మన ఛానల్లో అయితే మనం పెట్టే ప్రతి బైక్ అయితే చాలా మధ్యతరగతి కుటుంబాలు కూడా అందుబాటులో ధరలకే నేనైతే తెస్తున్నాను మీ దగ్గరికి.
ప్రతి ఒక్కరు అయితే గుర్తించుకోండి. ఎవరు ఎక్కడ మామూలుగా 14, 15 మోడల్ అంటే 30, 32 కూడా చెప్తున్నారు. కానీ నేను అట్లా లేదండి, మనం ఎక్కువ లాభం అయితే ఆర్జించాము. మన సబ్స్క్రైబర్ అయితే 10% అయితే కంపల్సరీగా డిస్కౌంట్ ఇస్తాను, ఆఫర్ అయితే కంపల్సరీ ఇస్తానండి, చెప్పనవసరం లేదు. మన సబ్స్క్రైబ్ అయ్యి ఉంటే చాలు, మనకు 10% ఖచ్చితంగా ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి బైక్తో, వేరే మంచి బైక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye friends.